కలుగుతుంది. కాబట్టి ఇంకొక చిన్న మాట, ఇందాక కలశం తీసుకున్నామంటే తడబడి తడబడి చేయిలు లేపారు. మొన్న వైన్స్కు టెండర్ వేయమంటే చాలామంది టెండర్లు వేశారు. వైన్స్కి టెండర్లు వేయాలంటే 3 లక్షలు, ఇప్పుడు కలశంకి కేవలం 2,000. వేసిన వాళ్ళకంత టెండర్లు వచ్చాయా? పోయినాయి. మళ్ళీ ఇప్పుడు కలశం తీసుకోవడానికి ఎందుకు సంశయం చేస్తున్నారు చెప్పండి? ఇది పోవాలి, ఇది పోవాలి మనసుల్లోంచి. ఇటువంటిది ఉండకూడదు మన లోపల. ధర్మాన్ని మనం చైతన్యం చేయాలి. ఇప్పుడు ఆ నారికేల ముస్లిమ్స్ వచ్చి తీసుకుపోతారా? క్రిస్టియన్స్ వచ్చి తీసుకుపోతారా? ఇది పోవాలి మన లోపల. మేము కోరుకునేది అదే, సమగ్ర వికాసం అదే కావాలి మనకు. సమగ్ర వికాసం అంటే అదే. ఇప్పుడు ఇక్కడ ఉండే గురుస్వాములకు, మరికేల్ గురుస్వాములకు, ధనవాడ గురుస్వాములకు ఈ పూజను ఇంత శోభాయమానం చేసిన ఈ గురుస్వామికి ఆశ్చర్యం కలగాలి. అబ్బా, అయ్యప్ప లోపల ఇంతటి ఇంతటి ప్రేమ, ఆయన పాదాల దగ్గర ఉండే ఫలము తీసుకోవడానికి ఇంత ఆరాటం ఉందని రేపు ఇంకొక గురుస్వామి, ఇంకొక గురుస్వామి వైభవంగా చేస్తారు పూజలు. ఫైనల్ ప్రతి పూజలో చెప్పాలని నా మనసు ఎందుకో పురుగు కొరికినట్లు కొరుకుతుంది కాబట్టి చెప్తున్నాను. దర్గాలకి పోవద్దు, దర్గాలకి పోవద్దు. మళ్ళీ చెప్తున్నా, దర్గాల దగ్గరికి పోకండి.
స్వామి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్ కి. ఒకవేళ మీరు దర్గాల దగ్గరకు పోవాల్సి వస్తే మూడు విషయాలు బంద్ చేయండి. పంచాంగం చూపించుకునొద్దు, వాస్తు చూపించుకునొద్దు, పెళ్లిళ్ళకు ముహూర్తాలు పెట్టుకునొద్దు, నష్టన బొట్టు తూడిపేరి, నడుముకు మొలతాడు తెంపేరి, మొత్తం మీ గోత్రం కానుంటి పూడ్చిపెట్టే వరకు అన్ని బంద్ చేసుకోరు. ఆచారం మాది కావాలి మీకు, ఆచారం ఏమో హిందూ ధర్మంది కావాలి, వ్యవహారం ఏమో వాళ్ళది కావాలంటే ఎవడు ఒప్పుతాడు? ఒప్పుతామా? కష్టపడి తపస్సులు చేసి ఋషులు మనకి ఇది ధారపోశారు. ఇటువంటి దాన్ని మనం బూడిదలో కలిపిన పన్నీరు చేస్తున్నాం కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా నేను వేడుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొక చిన్న మాట ఏంటంటే, గురు దక్షిణ, గురు సంభావన అనేది మన ధర్మంలో ఉన్నది, అవునా కాదా? ఉందా? అయితే మేము ముగ్గురం స్వామీజీలో మిమ్మల్ని ఒక గురు దక్షిణ అడుగుతున్నాము. ఈరోజు ఈ వేదిక మూలకంగా మీరందరూ మాకు దక్షిణ ఇవ్వాలి. ఇస్తారా? నిజం చెప్పండి. డబ్బులేం అడగం కానీ ఒక మాట అడుగుతాం, ఇయ్యాలంతే. ఇస్తారా? ఇయ్యకపోతే మా మర్కెల్ గురుస్వామి, the great and dynamic legended leader Ayyappa, అయ్యప్పతో ఈ మాటను మేము తీసుకుంటాం. ఏందా మాట అంటే ఒకటే మాట, ఎలక్షన్స్ దగ్గరకు వస్తే అన్నదమ్ములకు, దాయాదులకు, పాలెళ్ళకు అందరికి ఫోన్లు చేసి చెప్తాం, ఫలానా పార్టీకి ఓటేయండి అని. చెప్తామా చెప్పమా? మా ఎమ్మెల్యేని గెలిపియండి, మా మనిషిని గెలిపియండి, మా మనిషిని గెలిపియండి, దీనికి ఓటేయండి, దానికి ఓటేయండి అని ఆ పార్టీ వచ్చి మన ధర్మాన్ని, మన జీవితాన్ని, మన ఆత్మ వికాసాన్ని చేయదు. పిడికెడు అన్నం కూడా మనకు తెచ్చిపెట్టదు. కానీ నిరంతరం మన తోబుట్టువై పుట్టినప్పటి నుంచి సచ్చే వరకు మనతో పాటు నడిచేటటువంటి ధర్మాన్ని మనం పక్కన పెట్టేటటువంటి ఒకటి అసభ్యకరమైనటువంటి చేష్ట ఒకటి చేస్తున్నాం. కాబట్టి ఎలక్షన్ ప్రచారం ఎలా చేస్తారో పార్టీ వైజ్గా మీ వాళ్ళు ఎంతవరకు ఉన్నారో భూమండలం వరకు అందరికీ ఫోన్లు చేసి చెప్పాలి, దర్గాల దగ్గరకు పోకుర్రి అని. చెప్తారా? ఇదే మేము అడుగుతున్నటువంటి భిక్ష. ఎందుకోసం అంటే ఒక అయోధ్యలో రామాలయం కోసం, రామాలయం కట్టుకోవడానికి 500 సంవత్సరాలు ఎంతమంది తాపసులు చనిపోయారో మీకు తెలియదు. ఆ గతి మళ్ళా మనకు పట్టొద్దు. ఈనాడు శబరికొండ పైన కూడా కొన్ని కుట్రలు జరుగుతున్నాయి అంతర్మూలంగా. శ్రీమాన్ రంగరాజన్ గారు నిన్న చెప్పారు మాకు, అయ్యప్ప అన్నని రూమ్లో కూర్చోబెట్టుకుని అన్ని విషయాలు చెప్పారు. దానికోసం ఫైట్ చేస్తున్నాం మేము. శత్రువు అనేవాడు మనల్ని చూసి భయపడుతున్నాడు, మీకు తెలియదు, కానీ మనమే సంధిస్తున్నాం, మనం సంధిస్తున్నాం. కాబట్టి ఈ విషయాన్ని మిమ్మల్ని ఈ వేదిక మూలకంగా నేను అడుగుతున్నాను, మీ ఓళ్ళకు ప్రతి ఒక్కరికి ఫోన్లు చేసి చెప్పాలి, నీవు దర్గాకు పోయేట్లాకుంటే నీ ఇంటి ఫంక్షన్లకు మేము రామని చెప్పండి, డైరెక్ట్ డిక్లేర్ చేసేసేయండి. అందరికీ శుభాశీస్సులు. మా కొండప్ప మా పాత భక్తుడే, తను ఎప్పుడు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఒకసారి కురువాళ్ళు ఎవరైనా ఉంటే చేతులు లేపండి. కురువాళ్ళు. శివ ఏళ్ళ కోడిగే, శివ ఏళ్ళ కోడిగే, మల్లన్ననేళ్ళ కోడిగే, ఎల్లమ్మనేళ్ళ కోడిగే. పుట్టెడు బండారు నష్టాన పెట్టుకొని దర్గాలకు పోతారు కురువోళ్ళంతా. మీరు గాన దర్గాల కాడికి పోయి కందులు చేసిరే, నేను ఎల్లమ్మ తల్లికి తపస్సు చేస్తా, వాళ్ళ ఇంటికి ఆశీర్వాదం ఇయ్యొద్దని. నేను బీరప్పకి తపస్సు చేస్తా, వాళ్ళకి ఆశీర్వాదం ఇయ్యొద్దని. చూడు, బొట్టు పెట్టేటోడు బొట్టు పెట్టనోడు ఎప్పుడు ఒకటి కాడు. బొట్టు పెట్టేటోడు బొట్టు పెట్టనోడు ఎప్పుడు ఒకటి కాడు. మీరు నిండు ముత్తైదులు, అఖండ సౌభాగ్యమూర్తులు మీరు. ఈ కురువోళ్ళకందరికి ఒక పెద్ద బిరుదు కూడా ఇయ్యొచ్చు. బంగారం కన్నా శృంగారమైనటువంటి బండారుని మీ నష్టాన పెట్టుకుంటారు. మిమ్మల్ని స్వర్ణపుత్రులు అనవచ్చు. స్వర్ణపుత్రులు, స్వర్ణ బంగారము కన్నా కోటి రెట్లు శృంగారమైంది పసుపు. ఆదిశక్తి పుట్టినప్పుడు పుట్టింది పసుపు. అది మీ యొక్క బ్రాండ్, మీ బ్రాండ్ అది. దాన్ని ఎద మీద వేసుకొని ఆలోచన చేసుకోండి. అందరికీ శుభాశీస్సులు, చల్లగా ఉండండి, శుభం భవతు. మా స్వామీజీ చెప్తున్నాడు కాబట్టి చెప్తున్నాను, శబరికొండ పోయినప్పుడు వావర్ స్వామి దర్గాకి పోకండి దయచేసి. మీ అందరికి శరణు శరణార్థి.
ఈ వేదిక మూలకంగా పూజ్య స్వామీజీ, మా స్వామీజీ సాక్షిగా, అలాగే మా యప్ప సీనియర్, మా అందరికి ఆదర్శం. ఈ మర్కెల్లో ఉన్న ప్రతి ఒక్కరు మర్కెల్ గ్రామ వాస్తవ్యులు దత్తపీఠానికి వెళ్ళాలి. పెద్దలు ఏమంటారంటే, ఇంట్లో గెలిచి రచ్చ గెలవమంటారు. తను మనకందరికి ఆదర్శం. ఈ మర్కెల్లో ఏ పూజ జరిగినా అప్ప లేనిదే చేయకూడదు, దయచేసి చెప్తున్నాను మీకు. ఈ వేదిక మూలంగా ఒకటి ప్రకటిస్తున్నాను, మా అయ్యప్పని నేను ఎమ్మెల్యేని చేస్తా. ఇది నా మాట, last and final, ఏమనుకోకండి. మీ అవకాశం లేకుండా నేను ప్రకటించాను. మా ఉమేష్ అయ్య, మా గోపన్న, మా అన్న, మా ఆనంద్ గురుస్వామి, వీళ్ళందరూ మాకు స్ట్రెంగ్త్, మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తారు. Hinduism అంటే దేనికైనా రెడీ అనేటట్టు ఉంటారు. ప్రతి గ్రామంలో ఉండే గురుస్వాములు కూడా అలాగే ఉండాలి. ఇప్పుడు మా గురుస్వాములను ఎలా నేను ఎలుగెత్తి చెప్తున్నానో, మీ ఊళ్ళలో ఉండే స్వాములు మీ గురించి ఇట్లా వేదిక మీద పంచుకునేటట్టుగా మీరందరూ ధర్మం వైపు నిలబడండి. అదే మాకు కావాలి. శుభమస్తు.
నుండి వచ్చింది స్వామి. నా మనసులో కూడా చాలా రోజుల నుంచి తపన, దానికోసం ఊరికి వచ్చిన. డబ్బు సంపాదించాలంటే పట్నంలో ఉంటా, అమెరికా పోతా, మా భార్యతో పాటు అక్కడే ఉంటా. డబ్బు వద్దనుకున్నా నేను, టైం ఎక్కువైతుంది. ఈ ఊర్లో పుట్టడము పూర్వజన్మ సుకృతం నాది. ఈ ఊరికి 400 ఏళ్ళ చరిత్ర ఉంది. 750 సంవత్సరాల గొప్ప శివాలయం సేవలో మీ అందరు కూడా మీరు కాలు మోపారు. నిన్న నాకు రంగరాజన్ స్వామి చెప్తున్నాడు, మీరు డిస్కస్ చేసిరట మొన్న పోయినప్పుడు. కాబట్టి ఈ ఊరికి అయ్యప్పకు దాసుడు ఎట్లుంటానో, సరే మనిషి అన్నాక తప్పు చేస్తారు, నేను కూడా ఏమీ 24 క్యారెట్ గోల్డ్ కాదు, నా లోపల కూడా కలుస్తుంది. కాబట్టి మీరు ఆజ్ఞ ఇచ్చారు, ఖచ్చితంగా దాని గురించి ఆలోచిద్దాం. స్వామి శరణం. అయితే అందరికీ కూడా ఒక చిన్న విషయం చెప్పాలి. అయ్యప్ప గురుస్వాములు ఉన్నారు, ముఖ్యంగా మనమే వినాలి. స్వామీజీ అంబాత్రేయ పీఠంకి సంబంధించిన స్వామీజీ, తర్వాత మనతో మనం పీఠం కూడా పోయిందన్న. ఈ ముగ్గురు స్వామీజీల పీఠాలకు సంబంధించి పందల రాజ వంశస్థులము, తర్వాత శబరిమల కంఠర రాజీవ్ తంత్రి గారు ప్రధాన పూజారి, మేమందరం కలిసి సుప్రీంకోర్టులో కేసు వేసినాం. రంగరాజ స్వామి వాళ్ళ స్వామీజీ పేరు మీదనే ఆ కేసు పిల్ వేసినాము. ఏం పిల్ వేసినామంటే, రేపు డైటీ రైట్స్ అంటే దేవుడికి కూడా హక్కులు ఉండాలి. మనిషికి ఎట్లా హక్కులు ఉంటాయో దేవుడికి హక్కులు ఉండాలి. అయ్యప్ప స్వామి ఎవరు రావాలి, ఎవరు రావద్దు, కాబట్టి ప్రతి దేవాలయంలో తనకు హక్కులు ఉండాలనే దాని మీద మేము సుప్రీంకోర్టులో కేసు వేసినాము. అదే ఇంతకుముందు స్వామీజీ చెప్పిండు. ఈ మూడు మఠాల నుంచి సుప్రీంకోర్టులో ఆ ఫైల్ కూడా అయింది, ఫైలింగ్ కూడా అయింది. ఇప్పుడు మేము మొన్ననే మాట్లాడుకున్న ప్రెసిడెంట్ను కూడా కలుద్దామని చెప్పి అనుకున్నాము. దీనికి శబరిమల ప్రధాన తంత్రి కంఠర రాజీవ్ తంత్రి గారు కూడా రెగ్యులర్ మేము మాట్లాడుతున్నాం స్వామీజీతో. అదే విషయం స్వామీజీ చెప్పిండు మన అయ్యప్పల కోసం. ఎందుకంటే అక్కడ ఉన్న కమ్యూనిస్ట్ ప్రభుత్వము మహిళలను అయ్యప్ప దర్శనంకు పంపాలనే కుట్ర జరుగుతుంది కాబట్టి ఆ విధంగా ఉండొద్దు. దేవుడు అయ్యప్ప స్వామి దగ్గరికి ఎవరు వెళ్ళాలో కొన్ని నియమాలు ఉన్నాయి, ప్రతి దేవునికి ఆ నియమాలకు అనుగుణంగా పోవాలని చెప్పి మనం చెప్పినాము. దాని గురించి కోర్టులో కేసు వేసినాం. స్వామి శరణం.